Hi friends, welcome to our channel. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పండి. ఎందుకంటే ఏదైనా కంటెంట్ నచ్చుతుంది కదా, లైక్ అనేది, షేర్ అని, సబ్స్క్రైబ్ అని ఏదైనా చేసేది. చూడండి, మనోడైతే వాళ్ళ స్టార్ట్ చేశాడు. చిన్న కౌంట్లో చనిపోయింది అనమాట రొయ్య ఇది. వేసి ఇరవై నాలుగు రోజులు ఎంత అవుతుంది, వైరస్ వచ్చి చనిపోయింది అనమాట. ఇలా వైరస్ వచ్చి చనిపోవడం వల్ల రైతుకి నష్టం తప్ప లాభం ఈ రోజు ఉండదు. రొయ్య పిల్లకి రెండు లక్షలు ఎంత ఖర్చు అయింది తెస్తాకి, ఆరు ఎకరాలు అనమాట ఇది. మేత ఖర్చు అని అయ్యని ఇయ్యని మొత్తం సుమారు నాలుగు లక్షల దాకా ఖర్చు అయింది అనమాట. వర్కర్స్కి వర్కర్స్కి వాటర్కి, తోడడానికి, కరెంట్కి బిల్లు ఇవన్నీ ఇవన్నీ లెక్కేసుకుంటే నాలుగు లక్షల దాకా అవుతుంది. రైతుకి నష్టం తప్ప ఏమి ఉండదు. ఈ రొయ్యలు టన్ అవుతే అనుకుంటే టన్ అయితే మహా అయితే ఎంత వస్తాయి, నలభై ఐదు వేలు కేజీ నలభై రూపాయలు చెప్పి నలభై ఐదు వేలు వస్తాయి. కనీసం దీనికి వర్కర్స్ ఖర్చు తప్ప ఏ ఖర్చు, మెడిసిన్ ఖర్చు తప్ప ఏ ఖర్చు రాదు. నలభై ఐదు వేలు పిల్ల ఖర్చు రెండు లక్షలు అవుతుంది. మేత ఖర్చు టన్నున్నర అంటే సుమారు లక్ష నలభై వేలు వేసుకోండి. అలా అయ్యని ఇయ్యని మొత్తం మీద నాలుగు లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఈ రొయ్యలు అమ్మితే కనీసం నలభై ఐదు వేలు కూడా రాదు, అంటే టెన్ పర్సెంట్ కూడా రాదు అనమాట. ఇప్పుడు మేము వర్క్ వచ్చింది మాకే కనీసం మాకే ఇవ్వాలి ఒక ఎయిట్ థౌజండ్ దాకా. అలా ఖర్చు ఈ ఖర్చు తప్ప ఏమీ ఉండదు. ఇట్లా మిగిలితే ఏముండదు, నష్టం తప్ప లాభం ఏమి ఉండదు. నెల నెల పదిహేను రోజులు దాటితే ఏమన్నా ఖర్చులు అనేది వస్తాయన్నమాట. మనం పెట్టిన పెట్టుబడి వస్తుంది. నలభై ఐదు రోజులు అలా దాటితే పెట్టుబడి పెట్టింది వస్తుంది అనమాట, అంతే. ఇలా చిన్న కౌంట్లో చనిపోతే ఏమీ రాదు. రైతే రాజు అంటారు. కేజీ నలభై ఐదు రూపాయలు చొప్పున కొంటారు ఇక్కడ. నష్టం తప్ప లాభం ఉండదు. ఇలా చిన్న కౌంట్లో చనిపోతే రొయ్య చూడండి ఎంత ఉందో, అంగుళం అంగుళం ఉంటుంది రొయ్య. కేజీ నలభై రూపాయలు చొప్పున అమ్ముతున్నారు అనమాట. టన్ను నలభై ఐదు వేలు వస్తుంది. ఇలా ఎనిమిది మంది ఎనిమిది మంది వచ్చారనమాట. చూడండి ఎంత ఉందో రొయ్య, చూపిస్తాను మీకు అది చూడండి ఎంత ఉందో రొయ్య. ఇరవై నాలుగు రోజులు అవుతుంది అనమాట. వైరస్ వచ్చింది రొయ్యకి. వైరస్ వస్తే బతకడం చాలా కష్టం అనమాట.
మధ్యాహ్నం పదకొండు పన్నెండింటి దాకా వేస్తారన్నమాట ఏట ఇది. ఎండకి మామిడి గస చూడండి ఎలా కూర్చున్నారు కింద నీటిలో. అప్పుడప్పుడు ఎండలు, అప్పుడప్పుడు వర్షాలు పడడం వల్ల వై రొయ్య క్లైమేట్ తేడా వచ్చి రొయ్య వైరస్ అనేది వచ్చిందన్నమాట. చుట్టుపక్కల ఎక్కడ రొయ్య లేదు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. రొయ్య చూడండి ఎలా రింగేస్తుందో. అలా ఒకరి తర్వాత ఒకరు వేస్తున్నాం అనమాట. ఆరు లక్షల నష్టం వస్తుంది నష్టం వస్తుంది. నలభై ఐదు వేలు మిగిలింది. నా వాళ్ళు ఏడవాళ్ళు తెలియదు, అలా ఉంది పరిస్థితి మా రోజుల్లో. నాలుగు లక్షలు ఎక్కడ, నలభై ఐదు వేలు ఎక్కడ. ఆ నలభై ఐదు వేలు పదివేలు ఖర్చు వాళ్ళ ఖర్చులు పోతాయి అనమాట. చూడండి బొమ్మ కష్టాలు చూడండి ఎలా ఎగురుతున్నాయి, ఈతున్నాయి. చిన్న కప్పు చూడండి ఎలా ఉందో, కాపలా కాస్తున్నాను అనమాట రైలుకి ఎక్కడ తప్పకుండా. చూడండి మామ ఎండకి మనోడు గేర్ వచ్చేసి ఎలా పడిపోతున్నాడు చూడండి ఎలా ఎగురుతున్నాయి రైలు. అలా ఆపల బతికేసి లాస్ట్లో అయితే ప్యాకింగ్ చేస్తారనమాట రైలు. ఇలాగైతే బతుకుంటాయి, లైవ్గా ఉంటాయని బండి రాకముందే మొదలు పెడతారనమాట. మార్నింగ్ సిక్స్ మొదలెట్టే ఇలాగా ట్వెల్వ్కి ఆ టైంకి ఆపుతారు ఏట అనేది. ఒకరు ఉన్నారంటే రొయ్యి పడి పడిదాన్ని బట్టి ఆపుతారు మామ. రొయ్యి పడుతూ ఉంటే వన్ టూకి అలా వేస్తూనే ఉంటారు. కేజీ అయితే నలభై ఐదు రూపాయలు పడింది మామ రైలుకి, మూడు వందల కౌంటు. వేసి నాలుగు రోజులు అవుతుంది. కరెంటు బిల్లు ఒక పాతిక వేలు, వర్కర్కి ఒక పాతిక వేలు, యాభై వేలు, మేతకట్టలు అవన్నీ లక్ష యాభై వేలు, అక్కడికి రెండు లక్షలు, రేపిల్ల రెండు లక్షలు, మెడిసిన్ అవి ఇంకా ఉంటాయి ఒక యాభై వేలు పై ఖర్చులు. నాలుగు లక్షల యాభై వేలకి నలభై ఐదు వేలు అయితే రావడం జరిగింది. వైరస్ వస్తే అలా ఉంటుంది అనమాట.
వేసిందంట పిల్ల దొరగా ఆశలేస్తే ఎర్లు కూడా ఆశలు వేసిందంట. కలిపింది కలిపింది కలిపింది.
మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.